Hi hello friends, welcome back to my YouTube channel. ఈరోజు మనం పట్టిసీమకు వచ్చాం. ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచిన ఒక దేవాలయం ఉంది. అదే మన వీరభద్రుని దేవాలయం. ఆ వీరభద్రుని దేవాలయం గురించి మనం తెలుసుకుందాం పదండి. ఆ దేవాలయానికి వెళ్ళాలంటే మనం ఈ నది దాటుకుని వెళ్ళాలి. అగో చూసారా, కనిపిస్తుంది అక్కడే దేవాలయం. ఆ దేవాలయం వెళ్ళడానికి మనం ఈ నది అంతా దాటుకుని వెళ్ళాలి. ఇక్కడ శివరాత్రి చాలా బాగా చేస్తారు. మేము ఏంటంటే శివరాత్రి అయిపోయిన తర్వాత వెళ్ళాము, ఒక 2 డేస్ తర్వాత. అందుకే ఇక్కడ అంత క్రౌడ్ లేదు. మామూలుగా అయితే శివరాత్రికి ఇక్కడ చాలామంది జనాలు వస్తూ ఉంటారు. మన ఆ పక్కకి వెళ్ళాలంటే మనం ఈ బోట్ ఎక్కి వెళ్ళాలి. బోట్కి టికెట్ అయ్యి తీసుకుంటారు. ఈ బోట్ ఎక్కి వెళ్తున్నప్పుడు చాలా అంటే చాలా ఈ లొకేషన్లు ఇవన్నీ చూసి చాలా ఆనందంగా అనిపించింది. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చాలా బాగుంది ఈ లొకేషన్లు ఇవన్నీ. మనం ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి. ఆ పక్కన ఇప్పుడు వాటర్ లెవెల్స్ అయ్యి తక్కువ ఉన్నాయి, సమ్మర్ కాబట్టి. అదే వర్షాకాలం ఆ టైంలో అయితే వాటర్ లెవెల్స్ అయ్యి ఇంకా ఎక్కువ ఉంటాయి. ఆ ఇసుక అనేది మేబీ మనకి కనిపించకపోవచ్చు. ఈ స్థల పురాణం, ఈ టెంపుల్ గురించి స్థల పురాణం గురించి మనం తెలుసుకున్నట్టయితే, పూర్వం దక్ష ప్రజాపతి అనే ఒక అతను నిరీశ్వర యాగం చేస్తున్నప్పుడు ఈశ్వరుడు ఇక్కడ వీరభద్ర అవతారం ఎత్తారన్నమాట. ఎత్తి దక్ష ప్రజాపతిని సంహరించాడు. అంటే పట్టిసం అనే ఆయుధంతో. పట్టిసం అంటే ఒక కత్తి పేరు అనమాట పట్టిసం. ఆ ఆయుధంతో దక్ష ప్రజాపతిని సంహరించాడనమాట శివుడు. ఈ పర్వతం మీదకి వచ్చి ఆ పట్టిసం అనే కత్తిని ఈ పర్వతం మీద పెట్టి ఈ భూమి మీద ప్రళయతాండవం చేస్తున్నాడు అన్నమాట శివుడు. అంటే అప్పుడు ప్రళయతాండవానికి లోకమంతా విలయం అవుతుంటే అగస్త్యముని చూసి దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలని చెప్పి అగస్త్యముని వెళ్ళి ఆ వీరభద్రుణ్ణి వెనకాల నుండి ఆలింగనం చేసుకున్నాడు. ఆలింగనం అంటే కౌగిలించుకున్నాడు అన్నమాట. అగస్త్యముని ఆ వీరభద్రుణ్ణి కౌగిలించుకున్నాడు. కౌగిలించుకోవడంతో వీరభద్రునికి కొద్దిగా శాంతించాడన్నమాట. శాంతించడంతో తాండవం చేస్తున్నప్పుడు ఆ శివుని యొక్క వీరభద్రుని యొక్క జడలు కింద పడతాయి అన్నమాట. ఆ జడల్ని అగస్త్యముని ముడివేసి పెడతాడన్నమాట. అవి ఇప్పటికి కూడా మనకి ఆ శివలింగం మీద మనం ఆ జడను చూడొచ్చు. అండ్ ఆలింగనం చేసుకున్నప్పుడు ఆ అగస్త్యముని యొక్క చేతి వేల ముద్రలు మనం ఆ శివలింగం మీద ఇప్పుడు చూడొచ్చు అన్నమాట. చాలా ప్రసిద్ధిగాంచిన గుడి. దాదాపు ఇది ఒక 1100 శతాబ్దం, 11వ శతాబ్దం నాటి గుడిగా ఇది ప్రసిద్ధి చెందింది. మన ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు వెళ్తున్నప్పుడు చుట్టుపక్కల చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది గుడి. ఎందుకంటే చుట్టూ నదే కాబట్టి ఏ సౌండ్స్, ఏ పొల్యూషను అసలు ఏమీ లేదు. చాలా ప్రశాంతంగా ఉంది. అదేమంటే చాలా పురాతనమైన గుడి. చూస్తే మీకు తెలుస్తుంది చాలా పురాతనమైన గుడిని. ఈ చుట్టూ కొన్ని దేవాలయాలు కట్టారు, అవి రీసెంట్గా కట్టుంటారు. అవి కూడా చూద్దాం పదండి. ఇక్కడ వీరభద్రుని దేవాలయం ఒకటే కాదండి, ఇంకా చాలా చాలా దేవాలయాలు ఉన్నాయి. వాటిలో అని స్త్రీ కుని స్త్రీ అమ్మవాళ్ళని ఉంటారు. వాళ్ళని కానీ సంతానం లేని స్త్రీలు దర్శించుకుంటే ఇక్కడ సంతానం కలుగుతుందని చాలా నమ్మకం అండి. ఇక్కడ పురాణాలు కూడా చెప్తున్నాయి, సంతానం లేని వారు ఆ తల్లిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని అంటారు ఇక్కడ ప్రజలు. అలాగే కింద నుంచి వస్తున్నప్పుడు మెట్ల మీద పక్కన ఆవులు కూడా ఉంటాయండి. వాటికి ఎవరైనా గోశాల టైప్ పెట్టారు, వాటికి ఎవరైనా అరటిపళ్ళు అవి పెట్టాలి అనుకుంటే పెట్టచ్చు. అవునండి, చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ వీరభద్ర స్వామి స్వయంభుగా వెలిసారండి. అదే చెప్పాను కదా ఇందాకడ, అగస్త్యముని గారు ఆలింగనం చేసుకున్నప్పుడు స్వయంభుగా వెలిసారండి ఇక్కడ విగ్రహం. ఎవరో తీసుకొచ్చి పెట్టిన విగ్రహం కాదు, ఆ స్వయంభుగా ఆ పరమశివుడు ఇక్కడ వీరభద్ర స్వామి అవతారంలో వెలిసారు. ఇదే అండి ఆ దేవాలయం, వీరభద్రస్వామి దేవాలయం. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి. నేను గుడి లోపల వీడియో తీయలేదండి, అందుకే కావాలంటే ఈ వీడియో చివరన ఫోటో పెడతాను. ఈ గుడి బయట ఇలాగా ఇంకా చాలా చాలా రకాల విగ్రహాలు ఉన్నాయండి. వాటిలో ఇవి కొన్ని. బయట ఇంకో రకరకాల గుడులు ఉన్నాయి.
అలాగే ఇక్కడ శ్రీ భావనారాయణ స్వామి వారు అంటే విష్ణుమూర్తి అనమాట, క్షేత్రపాలకుడిగా ఉంటారని చరిత్ర. ఇదే అండి శ్రీ భావనారాయణ స్వామి వారి ఆలయం. ఇక్కడ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శంకు చక్రాలు తారుమారుగా ఉంటాయండి ఇక్కడ ఈ విష్ణుమూర్తికి. అలాగే ఈ కొండ మీద కూడా ఒక పాండురంగ ఆలయం ఉందని తెలిసింది మాకు. అలాగా ఆ కొండపై కూడా ఎక్కి చూద్దామని అనుకున్నాం. పైకి ఎక్కినప్పుడు చాలా చాలా అంటే చాలా బాగుందండి పైనుంచి వ్యూ. పైకి ఎక్కుతున్నప్పుడు అయితే కొద్దిగా ఆయాసం వచ్చింది, కానీ ఆఖరికి పైకి వెళ్ళి ఆ పాండురంగ ఆలయాన్ని చూసాం. పైకి ఎక్కుతున్నప్పుడు కష్టం, పైకి ఎక్కిన తర్వాత చాలా ఆనందంగా వేసింది మాకు. ఎక్కిన కష్టం అంతా పోయింది. అలాగే ఈ కొండ మీద నుంచి ఇక్కడ పోలవరం ప్రాజెక్టు కూడా కనిపించిందండి. కాకపోతే సరిగా ఈ వీడియోలో కనిపించలేదని మీకు చూపించలేదు. పోలవరం ప్రాజెక్టు కూడా ఇక్కడే పక్కనే, అక్కడ మీకు లైట్గా మీకు కనిపిస్తూ ఉండొచ్చు. పోలవరం ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి కనిపిస్తుంది. ఇదే అండి పాండురంగారావు గుడి. Thank you for watching.